అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రెండో శనివారం పాఠశాలకు సెలవులు అయితే రద్దు చేశారండి. దానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. అప్పుడు మీరు చూసి చక్కగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చూడండి, రేపు పాఠశాలకు సెలవు లేదు, విద్యాశాఖ అధికారి. ఈ నెల రెండవ శనివారం పాఠశాలలో యథావిధిగా పనిచేస్తాయని జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు అయితే శుక్రవారం ప్రకటనలో అయితే తెలిపారు. వారు మాట్లాడుతూ గతంలో వర్షాల కారణంగా పాఠశాలకు సెలవులు తీసుకోవడం జరిగిందని, దానికి బదులుగా రేపు జిల్లాలో అన్ని పాఠశాలలో కూడా యథావిధిగా పనిచేయాలని ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకి సమాచారం అందించాలని వారు పేర్కొనటం అయితే జరిగిందనమాట. సో ఇంతకుముందు వర్షాల కారణంగా, వరదల కారణంగా ఈ యొక్క సెలవులు అయితే ఇచ్చారు కదా. ఆ సెలవులు ఏవైతే ఉన్నాయో దాటిని బేస్ చేసుకుని ఈ రెండవ శనివారం మనకి సెలవు రద్దు అయితే చేయడం అయితే జరిగిందనమాట. యథావిధిగా మనకి డిసెంబర్లో క్రిస్మస్ సెలవులో క్రిస్టియన్ మిషనరీ స్కూల్కి ఏమో 10 రోజులు, మామూలు స్కూల్కి ఏమో 3 రోజులు, మిగిలిన ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ 1 లేదా 2 రోజులు అయితే సెలవు అయితే ఇస్తారు. ఇప్పుడు సెకండ్ సాటర్డే సెలవు ఇచ్చినట్లయితే వాళ్ళకి సబ్జెక్టు సిలబస్ పూర్తిగా కంప్లీట్ అవ్వదు కనుక ప్రభుత్వం ఈ యొక్క చర్య అయితే తీసుకోవడం జరిగింది. DO గారు ఈ ఆదేశాలు అయితే జారీ అయితే చేశారనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.